భారత ప్రధాని నరేంద్ర మోదీ పాలనకు దేశ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ ప్రభంజనం ఖాయమనిపెద్దపల్లి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ అన్నారు. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండల కేంద్రంతో పాటు తాళ్లపల్లి, ముత్యంపేట గ్రామాలలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు వెరవెల్లి రఘునాథ్ పార్టీ శ్రేణులతో కలిసి బీజేపీ సంక్షేమ కరపత్రాలతో ఇంటింటా ఎన్నికల ప్రచారం చేపట్టారు. ముందుగా దండేపల్లిలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఎన్నికల ప్రచారం చేపట్టారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఎంపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంటేనే దేశంలో పేద ప్రజలు ఆర్థికంగా అభివృద్ధి చెందుతారన్నారు. అన్ని వర్గాల ప్రజలకు మేలు జరగాలంటే కేంద్రంలో మళ్లీ నరేంద్ర మోదీ ప్రభుత్వం రావాలన్నారు. దేశ ప్రజలు మూడోసారి నరేంద్ర మోదీ పాలన కోరుకుంటున్నారని, కమలం పువ్వుకు ఓటు వేసి అధిక మెజార్టీతో తనను గెలిపించాలని ప్రజలను కోరారు.
ఈ ప్రచారంలో బీజేపీ పార్టీ నాయకులు హక్కున చేర్చుకొని ప్రతి ఇంటింటికి మోడీని గెలిపించాలి, మరోసారి ప్రధానమంత్రి చేయాలి అన్నటువంటి దృఢ సంకల్పంతో ఇక్కడ పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించుకోవాలి గోమాస శ్రీనివాసనని ప్రచారం సాగుతున్నది. ఈ ప్రచారంలో ప్రజల యొక్క ఆలోచన కనబడుతుంది. నూటికి నూరు శాతం ఇక్కడ ఉన్నటువంటి ప్రజల కష్టాలను తీర్చాలంటే రాబోతున్నటువంటి మరి మళ్ళీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి గవర్నమెంట్ రాబోతుంది కాబట్టి ఇక్కడ అభ్యర్థిగా ఉన్నటువంటి గోమాస శ్రీనివాస్ గెలిపించాలని నిర్ణయానికి వచ్చినట్టు కనబడుతుంది. అంతేకాదు మిత్రులారా, ఈ యొక్క జిల్లాలో గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కుటుంబ పాలన కుటుంబ పాలన అని చెప్తున్నటువంటి ఇంతకుముందు వివేక్ గారు చెప్పేవారు, అతడే కుటుంబ పాలన చేస్తున్నాడు. వారి తండ్రి నాలుగు సార్లు ఈ ప్రాంతం నుంచి ఎంపీ గెలిచి, ఆ తర్వాత ఆయన పెద్ద కొడుకు ఇంకోసారి ఎమ్మెల్యే గెలిచి, ఆ తర్వాత వివేక్ ఓసారి ఎంపీ గెలిచి, మళ్ళీ ఇప్పుడు వివేక్ అన్న అయినటువంటి వినోద్ గారు బెల్లంపల్లి నుంచి, వివేక్ గారు చెన్నూరు నుంచి ఆయన కొడుకైనటువంటి ఒక అమూల్ బేబీ లాంటి పిల్లోని పట్టుకొచ్చి ఈ ప్రజల దగ్గర కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ప్రజలని మోసం చేసి వస్తున్నాడు. కాబట్టి అతని కుటుంబ పాలన కుటుంబ పాలన తరిమి కొట్టి వివేక్ గారిని ప్రాంతం నుంచి పంపించినప్పుడే ఈ ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి.
ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా నాయకులు రాములు, నియోజకవర్గం కన్వీనర్ మల్లికార్జున్, నాయకులు రాజయ్య, సురేందర్, శ్రీనివాసు, మాజీ M P P Guruvaiah, Gudem vice chairman Suresh, Santosh, Venkatesh, Mallesh, Mahesh, Laxman, Ashok, Surender, Sattaiah, Venkatesh, Shekar తదితరులు పాల్గొన్నారు.